ప్రజాపాలన ప్రభుత్వం మీ ఆశీర్వాదంతో ఏర్పడ్డ తర్వాత చాలా కాలంగా కొత్తగా పెళ్ళైనప్పటికీ రేషన్ కార్డు అప్లికేషన్ చేసుకుంటే రావడం లేదు, కొత్త సభ్యుల చేర్పు జరగడం లేదు అనే ఆలోచనతో చాలా ఇబ్బంది పడే పరిస్థితి. అటువంటి రేషన్ కార్డులకు సంబంధించి హైదరాబాద్ పదిహేను నియోజకవర్గాల్లో దాదాపు యాభై ఐదు వేల రేషన్ కార్డులను నూతనంగా ఇవ్వడంతో పాటుగా కొత్తగా మార్పులు చేర్పుల పేరు మీద రెండు లక్షల పైన కొత్త సభ్యులను చేర్చే విధంగా ప్రభుత్వం పరిశీలన తర్వాత వాటి అర్హతను బట్టి నిర్ణయించినది. ఈ రేషన్ కార్డులకు సంబంధించిన ప్రక్రియ ఏదో ఈ రోజు ముషీరాబాద్ లో, ఇంతకుముందు అంబర్పేటలో, ఇలా సాయంత్రం సికింద్రాబాద్ లో, నిన్న ఇంకో నియోజకవర్గంలో పంపిణీ చేసి ఇక ఈ ప్రోగ్రాం అయిపోయింది అనుకునేది కాదు. రేషన్ కార్డుల ప్రక్రియ అవసరాలను బట్టి కొత్తగా కుటుంబ సభ్యులు వచ్చినా, కొత్తగా యువకులు పెళ్లి చేసుకున్నా వాళ్ళ పేర్ల మీద రేషన్ కార్డు పెట్టుకునే విధంగా ఈ ప్రభుత్వాన్ని ఈ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియను నిరంతరం చేస్తుంది అనే మాటల సందర్భంగా మీ ముందు మనవి చేస్తా ఉన్నా. నిన్న శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం వచ్చే వారం పది రోజులు అయితా ఉంది. దానికంటే ముందు హైదరాబాద్ అంతా ఆషాఢ మాస బోనాలు పండుగ జరుపుకున్నాం. ఈ వారం రోజులు జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు హైదరాబాద్ లో పదిహేను నియోజకవర్గాల్లో యాభై ఐదు వేల కొత్త రేషన్ కార్డుల పంపిణీ పండుగ జరుగుతూ ఉంది. ఇది ఒక పెద్ద మార్పు. మనందరూ కూడా సామాజికంగా ఒక గుర్తింపు ఇచ్చే రేషన్ కార్డును మరి ఈరోజు పొందుతున్నామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఓ రేషన్ వాటికే మాత్రమే పరిమితం కాదు, రేషన్ కార్డుకు సంబంధించి ఈ రోజు గతంలో దొడ్డు బియ్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో రామ దొడ్డు బియ్యం ఇచ్చే పరిస్థితుల్లో ఇప్పుడు సన్న బియ్యాన్ని ప్రతి రేషన్ కార్డు హోల్డర్కు వారు అవసరానికి తీరే విధంగా, ఎటువంటి వేస్ట్ లేకుండా ఉండే విధంగా రేషన్ కార్డులో సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇలా ఇది మామూలు విషయం కాదు. పెద్దలకు మాత్రమే పరిమితమై కొంతమంది మాత్రమే తినగలిగేటువంటి సన్న బియ్యం ప్రతి పేదవాడు తింటున్నట్టే తప్పకుండా మీలో ఒక మార్పు కనబడాలి. ఈ రోజు ఈ విధంగా సన్న బియ్యం ఇచ్చే ప్రభుత్వాన్ని, రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇచ్చే ప్రభుత్వాన్ని, మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యాన్ని కల్పించే ప్రభుత్వాన్ని, పేద పిల్లలు చదువుకునే హాస్టళ్లలో మెస్సు ఛార్జీలను పెంచారు ఈ ప్రభుత్వాన్ని. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు తింటున్నటువంటి తిరు బండారాలు పండించే రైతులకు పంట సహకారం కింద తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలు వేసి గ్రామీణ ప్రాంతాల్లో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రభుత్వాన్ని ఒకసారి గట్టిగా చప్పట్లతోటి ఆశీర్వదించాల్సిందే సందర్భంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే రెండు వందల యూనిట్లు మామూలు విషయం కాదు కదా. ప్రతి నెల రాగానే కరెంటు బిల్లు ఎట్లా కట్టాలనే ఆలోచన ఉండే. నేను రెండు వందల యూనిట్ల ఫ్రీ కడతాను. మనం అమ్మగారింటికి పోవాలన్నా, అత్తగారింటికి రావాలన్నా, దవాఖానకు పోవాలన్నా, గుడికి పోవాలన్నా, పిల్లల బడికి పోవాలన్నా బస్సు కిరాయిలకు సంబంధించిన భారం ఉండే. ఇలా సోదరి వాళ్ళు ఎక్కడ చేసి ఆపితే అక్కడ గౌరవంగా బస్సు ఆగి బస్సులో ఎక్కడికంటే అక్కడికి తెలంగాణలో ఆధార్ కార్డు చూపెట్టి బస్సు ఫ్రీగా ప్రయాణం చేస్తా ఉన్నారు. మొన్న రెండు వందల కోట్ల మంది అక్కా చెల్లెలు ఉచితంగా ప్రయాణం చేసిన ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆర్టీసీకి అందించడం జరిగింది. ఈ విధంగా మహిళలంతా సాధికారికంగా ఆర్థికంగా ఎదగడానికి కార్యక్రమం కొనసాగుతుంది. అర్బన్ మహిళలకు సంబంధించి పావలా వడ్డీ గతంలో ప్రభుత్వం మీతోనే కట్టించే ప్రయత్నం జరిగింది. ఇలా మళ్ళీ కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలని అందరికీ కూడా పావలా వడ్డీ కార్యక్రమాన్ని ప్రభుత్వమే భరించే విధంగా మరి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఇలా ఇన్ని రకాల కార్యక్రమాలతో పాటుగా అటు డ్రైనేజ్ ఇష్యూ కావచ్చు, ఇటు వీధి దీపాల ఇష్యూ కావచ్చు, త్రాగునీరు ఇష్యూ కావచ్చు, అనేక రకాల అంశాలను ఎప్పటికప్పుడు మున్సిపాలిటీ మరి ఉంది. కాబట్టి దయచేసి ఈ రోజు పొందుతున్నటువంటి రేషన్ కార్డు మీ యొక్క గౌరవాన్ని పెంపొందించి మీ జీవితంలో ఒక మార్పు తీసుకొస్తుందని ఆశిస్తా ఉన్నాం. హైదరాబాద్ లో కూడా ఇందిరమ్మ ఇల్లు ఆనాడు ఎక్కడో ఆర్టీసీ ఎక్స్రోడ్లో పనిచేసుకొని బతికితే కొల్లూరులో కట్టించిన పాపం దాని లేదనే కారణం కావచ్చు. ఇవాళ ఈ ప్రభుత్వం అందరితో సంప్రదించి ఎక్కడైతే కొంత బంగ్లాలు లేకుండా ఖాళీగా ఉన్నాయో వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి ఆలోచన చేస్తా ఉన్నాం. పేదలకు ఇద్దరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇక్కడ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు శాంక్షన్ అయినాయి. వాటి నిర్మాణానికి సంబంధించిన అంశం మీద ప్రభుత్వం చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఇన్ని రకాల ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం కొంత ఆర్థికంగా సమస్య ఎదుర్కొంటున్నప్పటికీ కూడా ప్రభుత్వం తరఫున అందాల్సిన ఏ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఒకటో తారీఖుతో సహా.
అన్ని రకాల కార్యక్రమాలను కొనసాగిస్తా ఉంది. ఇది మీ ప్రభుత్వం. ఈ రేషన్ కార్డుల ప్రక్రియ కూడా ఏదో పండుగో పప్పానికో మనసు పుట్టినప్పుడు ఇచ్చేది కాదు. మొత్తం నిరంతరం ఏడాది పొడుగునా అవసరాన్ని బట్టి, అర్హతను బట్టి రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ కొనసాగుతుందనేటువంటి మాట మనవి చేస్తూ మీ అందరికీ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ పక్షాన హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు.